Hi hello welcome back to Shruti Telugu vlogs. ఈరోజు మన వీడియో bangkok లో ఉన్న పాముల మార్కెట్ గురించి. యాక్చువల్గా మేము పాముల మార్కెట్కి వెళ్ళిన పర్పస్ అయితే అసలు వీళ్ళు కొనుక్కొని పాములని తింటారా లేకపోతే పెంచుకుంటారా అని చూడ్డానికి అని చెప్పేసి. కానీ వెళ్ళిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఇది ఆల్ ఇన్ వన్ మార్కెట్ అనమాట. అన్నీ ఉన్నాయి, ఇక్కడ లేనిది ఇక్కడ దొరకంది అంటూ ఏది లేదు. Everything is available here. I think electronics కూడా ఉన్నాయి, కానీ పెద్ద పెద్ద గ్యాడ్జెట్స్ మాత్రం లేవు. నార్మల్ ఎలక్ట్రానిక్ మార్కెట్ అని చెప్పొచ్చు.
ఇది chatuchak మార్కెటే, కానీ నేను చూసినప్పుడు కరెక్ట్గా పలుకుతున్నాను, తర్వాత ఏమో చకా చక్ చుటూ చిక్ అంటున్నాను. Welcome to Chatuchak Chakachak market. ఇక్కడికి వచ్చింది మనం ఒకటి చూడ్డానికి. ఇప్పటి వరకు అయితే మనకు కనిపించిందంతా బట్టలు, చెప్పులు, వాచెస్, ఇయర్ రింగ్స్, ఆ ఐటమ్ ఈ ఐటమ్ ఈ ఐటమ్ కాదు మనకు కావాల్సింది. అస్సలు విషయం ఎక్కడా, బుస్ బుస్లు ఎక్కడా, వెళ్ళి వెతుకు వెళ్ళి వెతుకుదాం చలో. ఇది chatuchak market, chatuchak Chakachak market ఇది. అయితే ఇందాక కనుక్కున్నాము, ఇక్కడ అన్ని ఇవే కనిపిస్తున్నాయి, ఈ యానిమల్ మార్కెట్ ఎక్కడ ఉంది అని కనుక్కుంటే మళ్ళీ ఇంకో ఏదో చెప్పింది, చంగ్ చక్ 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 అదే ఏదో అంది, చాంచ్ చాక్ మార్కెట్ అంది. మళ్ళీ ఆ చాంచ్ చాక్ యానిమల్ మార్కెట్ ఎక్కడుందో చూద్దాం. ట్వంటీ మినిట్స్ వాక్ అన్నారు, అయితే ఫోర్ ఇక్కడ నుంచి అక్కడికి ట్వంటీ మినిట్స్ వాక్ అన్నారు. ఫోర్ మార్కెట్స్ ఉంటాయంట దగ్గర దగ్గరలో. అది ఎక్కడుందో ఇప్పుడు ఇరవై నిమిషాలు నడుచుకుంటూ వేటాడుకుంటూ పోవాలి యానిమల్స్ కోసం. మళ్ళీ చా చాక్ చాక్ అన్నది కదా, సో అది జాటు జాక్ weekend market అంట. ఇందాక chatuchak, ఇది జాటు జాక్ మార్కెట్. చలో let's go.
ต่อต่อตานี้เราคงต้องทำใจ เพราะถึงอย่างไรเธอคงไม่กลับมา
ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే నిజంగా ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్ తోటే కడుపు నింపుకున్నాను. Literally the best way to fulfil your stomach అంటే ఈ ఫ్రూట్సే. మంచిగా చక్కగా కట్ చేసి ఈ ఫ్రూట్స్ అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టి అమ్ముతున్నారనమాట. చూడడానికే చాలా బాగుంది. దీని పక్కనే ఇంకా వేరే స్టాల్స్ కూడా ఉన్నాయి. ఆ స్టాల్స్ చూసిన తర్వాత యాక్చువల్లీ ఫస్ట్ అవి చూసి తర్వాత ఇవి చూసాం మేము, అందుకే ఇక్కడ ఏం తినలేకపోయాము. సో ఫస్ట్ స్టార్టింగ్లో ఏమో ఆక్టోపస్లు, ఇంకేంటేంటో డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ ఇగో ఇలా అన్నీ కబాబ్స్ లాగా పెట్టారనమాట. సో ఫస్ట్ ఇవి చూసిన తర్వాత ఇవి పాస్ అవుతూ మళ్ళీ ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి అసలు ఏమీ తినలే తినలేకపోయాము. అండ్ ఇవేంటో అంత వింతగా విచిత్రంగా, అంటే మనకి వింతగా విచిత్రంగా ఉన్నా కానీ వాళ్ళకి ఇది స్ట్రీట్ ఫుడ్ కదా, నో కమెంట్స్ ఫర్ that. ఈ ఆక్టోపస్లు అయితే ఫ్రైడ్ ఆక్టోపస్లు కూడా ఉండే, చాలా బాగున్నాయి చూడ్డానికి. చూడ్డానికే <laughs> ట్రై అయితే చేయలేదు.
Fried octopus. ఇదే వే అంట. మొత్తం మార్కెట్ అంతా తిరిగితే ఒక గల్లీ చూపించారు. దీంట్లో ఆయన ఉంటుందా లేదా తెలీదు, చూద్దాం. ఇక్కడ బ్రహ్మదేవుడు కనిపిస్తున్నాడు మనకి ఈ మార్కెట్లో. బ్రహ్మ. వీళ్ళు చూడండి, కూల్ డ్రింక్స్ ఆఫర్ చేస్తున్నారు దేవునికి. ఎలుకలు కూడా పెట్స్ అంట వీటికి. అయ్యయ్యో రామ రామ, ఉడతలు చూసాం కానీ ర్యాట్ని పెట్స్ లాగా తీసుకుంటారని తెలియదే. పెంచుకుంటారో తింటారో అర్థం కావట్లా. కింద ఎలుకలు ఉన్నాయి, పాములు ఎలుకలు తింటాయి కదా, ఏమో మరి. పాములు ఎలుకలు చూసి ఎలుకల్ని చూసైనా ఆగుతాయని చెప్పేసి పెట్టారు ఇక్కడ. నేను ఇదే పాము వేసుకుంది, ఆల్బినో షాంపాన్ అంట. ఫ్రెంచ్లో మాట్లాడినట్టున్నా, కానీ పేరు మాత్రం అట్లనే చదవాలనిపిస్తుంది. ఎయిటీన్ థౌజండ్ అంట పాముకి. ఇందులో ఏం లేవు కానీ అబ్బా బాబోయ్, పేర్లే కనిపించట్లే. పొరపాటున ఒక్క పాము బయటకు వచ్చినా అంతే కదా కన్నా. ఈ చూడు కన్నా, తొండలా తొండలు పెద్దగా విచిత్రంగా ఉంది యానిమల్ ఏదో. చిన్న చిన్న తాబేళ్ళు, ఇదేంటో అర్థం కావట్లేదు. ఇది పందికొక్క, ముళ్ళ పంది, ముళ్ళ పంది, ఎలుకలు, ఇదేంటో అర్థం కావట్లేదు. మొత్తం బొచ్చు బొచ్చు కుక్క. ఇది అస్సలకి అర్థం కావట్లేదు. ఇక్కడైతే తొండలు ఉన్నాయి. ఏదో పిగ్ అన్నారు, ఏం పిగ్గో అర్థం కావట్లే.
ఇక్కడే ఉన్నాయి పాములు. మ్యాక్సిమం త్రీ ఫోర్ స్టోర్సే ఉన్నాయి, ఎక్కువ అయితే లేవు. సో ఇంతే, దీనికోసమే వచ్చాం స్పెషల్గా. And finally we found it. So ఇవాళకి ఈ video bye, see you again in next video.